ప్రజలు చాలా కష్టపడతారు, డబ్బు కూడా చాలా వస్తుంది, కానీ వాళ్ళ దగ్గర ఉండదు, అదంతా పోతుంది, అంతా పోతుంది. నరుడు తన కష్టార్జితం వలన గొప్పవాడు కాదు, కానీ యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును అనే వాక్య భాగాలు చెప్తున్నాయి. కొంతమంది కష్టపడతారు, వారు కష్టపడతారు, వారు తినరు, అదంతా ఎక్కడ పోతుందో వారికి అర్థం కాకుండా ఉంటుంది. కొంతమంది డబ్బంతా అప్పులకు పోతుంది, కొంతమంది డబ్బంతా హాస్పిటల్కి వెళ్ళిపోతుంది, కొంతమంది డబ్బంతా వేరే వాళ్ళు తింటారు. అనగా అతను తన భార్య పిల్లలు అనుభవించాడు. ఇది ఆశీర్వాదం కాదు. సంపాదన ఉంది, డబ్బులు లేవు, జేబులో రూపాయి ఉండే తర్వాత. అయితే దేవుడి ఆశీర్వాదం ఉన్నప్పుడు ఇంట్లో సమృద్ధి, జేబుల్లో సమృద్ధి, ఎక్కడ చూసిన సమృద్ధి, తిని తృప్తి పొందుతారు, ఆనందిస్తారు, సంతోషిస్తారు. వచ్చిన డబ్బు వచ్చినట్లే నీ ఇంట్లోనే ఉంటుంది, అంటే బయటికి పోదన్నమాట. ఇది దేవుని ఆశీర్వాదం.